ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇది మనకు కనిపిస్తుంది కదా, టిష్యూ శారీస్ అండి. ఆల్రెడీ కలర్స్ కొన్ని వచ్చాయి, ఆ కలర్స్ అయిపోయాయి. సింగిల్ కలర్ మాత్రమే ఉన్నాయి. సింగిల్ కలర్ శారీస్ వచ్చేసి 10 to 12 saris దాకా అయితే అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేటప్పటికి ఈ శారీది మనకి 299 only, shipping extra. Sari length కూడా 5.5 ఉంటుందండి. క్లియర్గా మెటీరియల్ మీకు అర్థమవుతుంది కదా, నేను ఒకసారి క్లియర్గా చూపిస్తాను, దగ్గర నుండి చూసుకోండి. మనకి ఇలా టిష్యూ వస్తుంది, లైట్ వెయిట్ వస్తుంది. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్స్కి కానీ, లెహెంగాస్కి కానీ, క్రాప్ టాప్స్కి కానీ, మదర్ అండ్ బేబీ డ్రెస్సెస్కి కానీ దేనికైనా సెట్ అవుతుందండి. ఈవెన్ శారీ పర్పస్ కూడా సెట్ అవుతుంది. దీనికి మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంది అంటే లేస్ యాడ్ చేసి శారీగా కన్వర్ట్ చేసుకున్నా బాగుంటుంది. ఉంది కదా, ఇలా సిల్వర్ కలర్ లేస్ ఏదన్నా తీసుకొని శారీకి కన్వర్ట్ చేసుకున్నా బాగుంటుంది. అండ్ లేదు అంటే కాంట్రాస్ట్లో కూడా 2 కలర్స్ అయితే చాలా బాగుంటాయండి. శారీకి నేను క్లియర్గా చూపిస్తాను ఒకసారి. ఇది ఫోల్డింగ్ అనేది మనం ఇలా పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఫినిషింగ్ అయితే ఎంత బాగుందో. శారీకి వేర్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. కలర్ వచ్చేసి కొంచెం కనకాంబరం కలర్లోనే పింక్ షేడ్ అండి. అండ్ దీనికి ఇలా గ్రీన్ కలర్ అయినా సెట్ అవుతుంది. అండ్ ఇంకొక కలర్ ఉంది, ఆ కలర్ కూడా చూపించేస్తున్నాను చూడండి. రాయల్ బ్లూ కలర్. మీరు కాంట్రాస్ట్ వేర్ చేసుకోవాలి అంటే ఇలా రాయల్ బ్లూ కానీ గ్రీన్ కలర్ కానీ ఏదైనా సెట్, రాయల్ బ్లూ కానీ గ్రీన్ కలర్ కానీ లేదు అంటే సిల్వర్ కలర్ కానీ మీకు ఏది నచ్చితే అది చూస్ చేసుకోవచ్చు. అలాగే లేస్ కాస్ట్ వచ్చేటప్పటికి, ఇది సిల్వర్ లేస్ కాస్ట్ వచ్చేటప్పటికి 700 పడుతుంది. అండ్ గ్రీన్ కలర్ది అయితే మనకి 650 పడుతుంది. అండ్ రాయల్ బ్లూది అయినా 650 పడుతుంది. ఇవి మగ్గం వర్క్ లేస్లు అండి, నార్మల్ లేసెస్ కాదు. కనిపిస్తున్నాయి కదా మనకి stone work and bead work, self colour bead work అయితే వచ్చింది మగ్గం వర్క్ లేసెస్. ఈవెన్ ఏంటంటే ఇలాంటి లేసెస్ ఇప్పుడు ప్రెజెంట్ మనకి ఏంటంటే పట్టు శారీస్, ఓల్డ్ పట్టు శారీస్ ఉంటాయి కదా, వాటికి కూడా సెట్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. లేస్ కాస్ట్ మాత్రం సపరేట్ అండి. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 299 అండ్ లేస్ కాస్ట్ వచ్చేటప్పటికి 650. సిల్వర్ కలర్ లేస్ కావాలి అంటే మీకు నీడ్ ఉంది అంటే సిల్వర్ కలర్ లేస్ వచ్చేటప్పటికి మనకి 700 పడుతుంది. ప్రైస్ వైజ్ అయితే ఏమీ తగ్గదు. మీకు ఓకే అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. బట్ సింగిల్ కలర్ మాత్రమే ఉంది, చెప్తున్నాను కదా. లాంగ్ ఫ్రాక్కి కానీ, లెహెంగాస్కి కానీ, క్రాప్ టాప్స్కి కానీ, మదర్ అండ్ బేబీ డ్రెస్సెస్కి కానీ మల్టీ పర్పస్గా మీరు యూస్ చేసుకోవచ్చు. వితౌట్ బ్లౌజ్. శారీ లెంత్ వచ్చేసి 5.5 వస్తుంది. అలాగే ఇవి మనకి సూక్ష్మ లోపాల్లో వచ్చాయండి. నాకైతే ఏ శారీస్కి ఒక్క శారీకి మాత్రమే, ఒక్క కలర్కి మాత్రమే డ్యామేజ్ అనేది నోటీస్ అయింది. రిమైనింగ్ ఏ శారీస్కి నాకు నోటీస్ అయితే అవ్వలేదు.
కాకపోతే డైయింగ్ డిఫెక్ట్ మాత్రం ఎక్కడన్నా ఒక శారీకి మాత్రం డైయింగ్ డిఫెక్ట్ అయితే కనిపించింది. నేను అది కూడా క్లియర్గా చెప్తున్నాను. ఈ శారీస్కి అయితే మేబీ ఎక్కడ నేను దగ్గర దగ్గర 5 or 6 saris ఇవి కూడా సేల్ అయినాయి. బట్ నాకైతే ఎక్కడ ఏమీ డైయింగ్ డిఫెక్ట్ అదైతే ఏం కనిపించలేదు. ఇన్ కేస్ మీరు తీసుకున్న తర్వాత ఏదన్నా ఎఫెక్ట్ అయినా కూడా వీడియో కాల్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ పిక్ కానీ ఏదో ఒకటి ఇచ్చేస్తాము. దానివల్ల మీకు ప్రాబ్లం అయితే ఏముండదు. మీకు ఎవరికన్నా కావాలి, నీడ్ ఉంది అనుకుంటే కంపల్సరిగా అయితే బై చేసుకోండి. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి, 299 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. సింగిల్ శారీనే 10 పీసెస్ కావాలి అన్నా అవైలబుల్గా ఉన్నాయి. చెప్తున్నాను కదా, మెటీరియల్ కూడా లైట్ వెయిట్ ఉంటుంది. కంప్లీట్ టిష్యూ శారీస్ అండి. మనకి ఒక పోగు వచ్చేసి టిష్యూ వస్తుంది, ఒక పోగు వచ్చేసి పట్టు వస్తుంది, ఒక పోగు వచ్చేసి నెట్టెడ్ ఉంటుంది. మనకి శారీ కూడా వేర్ చేసినా కూడా మంచి క్లాసీ లుక్ ఉంటుంది. మీకు ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ అలాగే యూట్యూబ్లో కానీ ప్రజెంట్ అయితే ఫుల్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్. మనకి ఆల్మోస్ట్ చాలా శారీస్ చాలా కలర్స్ my ట్రెండీలో మనం వీడియో రిలీజ్ చేసాము. చాలా వరకు స్టాక్ అయితే వెళ్ళిపోయింది. నాకేంటంటే సింగిల్ కలర్ మిగిలింది కాబట్టి ఎల్డిహెచ్ వాళ్ళకి వీడియో ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ కలర్ అయితే వీడియో ఇస్తున్నాను. కావాలి, నీడ్ ఉంది అనుకుంటే మాత్రం వెంటనే అయితే బై చేసేసుకోండి, లేట్ మాత్రం చేయొద్దు. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.